నమ్మకం లేకపోతే నట్టింట మునిగినట్టే. మన మనుగడకి నమ్మకం చాలా అవసరం. అది లేకపోతే పట్టుదల, ప్రయత్నం అన్నీ సడిలిపోతాయి. ఒక్కోసారి పరిస్థితుల ప్రభావంతో విశ్వాసాన్ని కోల్పోవచ్చు. ఇలాంటిదే యేసు తన శిష్యులకు అర్థమయ్యేటట్లు చేశాడు. ఒకసారి అక్కడున్న అందరికీ పంచగా మిగిలిన ఆహారాన్ని పడవలో తీసుకెళ్లి నదికి ఆవలున్న ఊళ్ళో పంచిపెట్టి రమ్మని సూచించాడు యేసు. తాను కొండవైపు ఏకాంత ప్రార్థనకి వెళ్ళాడు. శిష్యులు నావలో ఆహారాన్ని తీసుకుని బయలుదేరారు. కొద్దిసేపటికి గాలివాన ప్రారంభమైంది. పడవ మునిగిపోయేలా ఉండడంతో ప్రభు, మమ్మల్ని రక్షించు అంటూ బిగ్గరగా కేకలు వేస్తున్నారు. వారి దీనాలాపన విన్న యేసు నీటిపై నడిచి వస్తున్నాడు. అది చూసిన పీటరు క్రీస్తును గుర్తించి, నన్ను నీ వద్దకు రానివ్వు ప్రభువా అంటూ పడవలోంచి దిగి నీళ్ల మీద నడవసాగాడు. కొంత దూరం వెళ్ళాక తాను నీటి మీద నీటి మీద నడుస్తున్నానని ఆశ్చర్యపోయి భయంతో వెనుతిరిగి చూశాడు. నమ్మకం పోయింది, భయం ఆవరించింది, కళ్ళు పట్టుతప్పాయి. నీళ్ళలో మునిగిపోతూ కాపాడమని రోదించసాగాడు. క్రీస్తు తన చేతిని పీటర్కు అందించి, నమ్మకాన్ని ఎందుకు సడలించావు? నన్ను నమ్మండి, సర్వవేళలా రక్షకుడిగా ఉంటాను, కాచి కాపాడతాను. నమ్మకం లేకపోతే ఇలానే నట్టింట మునిగిపోతారు అన్నాడు. ఆమేన్.